హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన కరకరలాడే బొరుగుల మిక్చర్ని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బొరుగుల మిక్షర్ Road side బండి మీద కూడా అమ్ముతుంటారు కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఈ బొరుగుల మిక్షర్ చేసి పిల్లలకు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా తింటారండి. పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేయవచ్చండి ఈ బొరుగుల మిక్షర్ని. మనం ఇప్పుడు ఈ బొరుగుల మిక్షర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను ఒక బౌల్ నిండా బొరుగులు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఈ ప్యాన్లో వేసేసి వేయించుకోవాలి. బొరుగుల్ని బాగా వేయించేసుకుందామండి. ఒక 2 నిమిషాలు బొరుగుల్ని మనము క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇవన్నీ వేయించేసుకుందామండి. ఇప్పుడు బొరుగుల్ని నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత పల్లీలు 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు, తర్వాత ఎండుమిరపకాయలను తీసుకొని ఈ ఆయిల్లో వేసేసుకొని వేయించేసుకుందామండి. ఇందులోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ పల్లీని, పుట్నాల పప్పుని అన్నీ కూడా మనం బాగా వేయించేసుకోవాలి. ఇలా అన్నీ వేయించేస్తామండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేస్తున్నానండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఇంగువను కూడా యాడ్ చేస్తున్నానండి. పొడి ఇంగువను వేసుకుని తర్వాత ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకుందాము. ఇవన్నీ బాగా వేగనివ్వాలండి. ఈ బొరుగులు మిక్చర్ Road side బండి మీద కూడా చేస్తారు కదండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఈ బొరుగులు మిక్చరు.
మనం ఇంట్లోనే వాళ్ళకి, పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ మనం చేసి ఇవ్వచ్చండి. చాలా ఇష్టంగా తింటారు బొరుగుల మిక్చర్ని. ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా బొరుగుల మిక్చర్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి మనం ఇలా ప్రిపేర్ చేసిస్తే. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేయించేసుకుందాము. పల్లీలు, పుట్నాల పప్పులు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పల్లీల్ని, పుట్నాల పప్పుని ఇందాక మనం వేయించి పెట్టుకున్న బొరుగుల్లో వేసేసుకుందామండి. మనం ఒక బౌల్లోకి బొరుగులు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ బొరుగుల్లోకి ఈ మిక్చర్ని మనం యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనము తగినంత సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు వేయించి పెట్టుకున్న పల్లీల్ని, పుట్నాల పప్పుల్ని బొరుగుల్లో వేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులో తగినంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేశానండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఎంతో రుచికరమైన కరకరలాడే బొరుగుల మిక్చర్ రెడీ అయిపోయినట్లేనండి. ఈవినింగ్ స్నాక్ ఐటెంగా ఈ బొరుగుల మిక్చర్ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. రోడ్ సైడ్ బండి మీద చాలా క్రిస్పీగా చేసి అమ్ముతుంటారు కదండి. మనం ఇంట్లోనే పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మనం ఇలా పిల్లలకి చేసి పెడితే ఈవినింగ్ స్నాక్ ఐటెంగా చాలా ఇష్టంగా తింటారండి. మనం కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.